ముస్లింలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తాము నిరంతరం కృషి చేస్తామని రాష్ట్ర ముస్లిం మైనార్టీల న్యాయశాఖ మంత్రి MNDఫారుక్, రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ సిహెచ్ అయ్యన్నపాత్రుడు ముస్లింలకు హామీ ఇచ్చారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి ప్రాంతంలో ముస్లిం కులస్తులు నూతనంగా నిర్మించిన భవనాన్ని మంత్రులు ఇద్దరు ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ముస్లింలను ఆర్థికంగా, సామాజికంగా, విద్యారంగంలో అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తగిన నిధులతో కట్టి ఇస్తున్నారని తెలియజేశారు. ప్రభుత్వం అందిస్తున్న అన్ని పథకాలు ముస్లింలు సద్వినియోగం చేసుకుని అభివృద్ధి సాధించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి పలువురు ముస్లిం పెద్దలు, పెందుర్తి ప్రాంతానికి చెందిన ముస్లిం సంఘం నాయకులు షేక్ ఖాన్ సాహెబ్, షేక్ షఫీ పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇబ్బందుల్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లే నేపథ్యంలో అందరూ కూడా దయచేసి సైలెంట్ గా ఉండండి. అస్సలాము అలైకుం.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ ప్రత్యేకమైన
ఏవైతే మీరు తీర్మానాలు చేస్తారో నాకు ఇప్పుడు లెటర్ ఇచ్చారు మంత్రి గారికి, స్పీకర్ గారికి, నాకు అవి నేను ఇప్పుడు చూసుకుంటాను. ఏవైతే మేము చేయగలిగినవి ఉన్నాయో కాకుండా మేము చేసి తీరుతామని మరొకసారి మీకు మాటిస్తూ, మీరు కానీ పెద్దలు కానీ మరి మన్నించాలి, నేను వెళ్తున్నాను అన్నాను.
దానికన్నా ముందు మన మేడం గారు రెండు నిమిషాలు మీకు అన్ని వివరాలు వివరిస్తారు. అయిన తర్వాత మీరు మాట్లాడిన తర్వాత ఫరూక్ గారు మిగతా మన.
అమ్మా బాబు నువ్వు నిశ్శబ్దంగా ఉండి.
డబ్బులు ఉంటాయి మా దగ్గర కూడా డబ్బులు. అంచేత ఏంటంటే చట్టసభల్లో ఎమ్మెల్సీలు ఉన్నాయి, దాంట్లో అడగండి చంద్రబాబుని డిమాండ్ చేద్దాం, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి మాట్లాడాలి. లాస్ట్ టైం మీకు కొన్ని మెయిన్ పదవులు ఇచ్చారు, అటువంటి రెండు మూడు అడగండి. నేను కూడా మాట్లాడతాను కదా, మీతో కూడా నేను మాట్లాడతాను. అటువంటి తీసుకెళ్తే కానీ మనకు తక్కువ లేకపోతే ఎలక్షన్లో నాకు భయం ఇప్పటికే భయం అవుతుంది, రా వచ్చే ఎలక్షన్ మానేద్దాం అంత ఫీలింగ్ వస్తుంది నాకు. ఇక్కడే ఉన్నారు అంతేకాదు, రేపు నా సరదా కోసం, నా గౌరవం కోసం, నా మర్యాద కోసం ఆస్తి అంతా తగలబెడితే రేపు నాకు ఇద్దరు కొడుకులు రోడ్డు మీద పట్టండి, ఆ రోడ్డు మీద పెట్టి నాకు ఇది పదవి అవసరం నాకు. ఇది కూడా ఆలోచించండి. ఇవన్నీ కాదు వస్తాయి, మీరాతో కానీ ప్రతి గురువుగారితో కానీ పరువుతో కానీ నేను ఉంటాను. బాబు అది పెద్ద వెంటనే మన వెనకాల తిరిగిన వాళ్ళు కూడా పదిహేను వందల దగ్గర ఒకటి. బాబు పేదవాళ్ళు డబ్బులు ఇవ్వాలండి. అంచేది నా సలహా ఏంటంటే ఫరూక్ గారు, పండుగ ఎందుకంటే ఆ సాధిస్తాను ఏదో ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం, అదే అది తప్పు అనుకుంటే ఏదో ఏదో అవుతుంది మనకి. కానీ ఇవాళ వాతావరణం, రాజకీయ వాతావరణం పూర్వంలా లేదు. ఎన్టీ రామారావు గారి టైంలో నా ఖర్చు ఎంత అయితే మొదటి ఎలక్షన్ ముప్పై మూడు వేలు. మొదటిసారి మా నేను ఎమ్మెల్యే అయినప్పుడు నా ఖర్చు ముప్పై మూడు వేలు. నువ్వేనా నాదుకున్నారా? చెప్పు, మీ విజయవాడ ఎంత అయింది? కోట్లు కోట్లు. మన ఎలక్షన్ చూసారా ఎంత ఖర్చు అయింది? అప్పటికే పేదరికం ఉన్నారు, డబ్బు మళ్ళీ ఎలక్షన్ దెబ్బపెడతారు. ముప్పై నాలుగు కోట్లు అవుతుందా ఎలక్షన్కి? మన వాళ్ళు పెట్టగలరా? నువ్వు నేను పెట్టుకుని కడుతున్నాం అప్పు తీర్చలేక. మన ఎలక్షన్ అయింది ఆరు నెలలు నీకు అప్పు వడ్డీ కడతాను నేను. మళ్ళీ వచ్చి ఎలక్షన్ పోటీ చేయకూడదురా బాబు, ఇదేం కర్మరా బాబు నేను అనుకుంటుంటే మళ్ళీ చట్టసభలో నేను అందరినీ ఎందుకు దూరుతావు నువ్వు? అందుకే నా సలహా ఏంటంటే చట్టసభలు వద్దు. ఎమ్మెల్సీలు ఉన్నాయా? ఓటింగ్ కాకుండా నామినేట్ పదవులు ఉన్నాయా? దాంట్లో పెట్టండి. డిమాండ్ చేయండి బాబు, మేము పోటీ చేయలేమండి, పేదవాళ్ళు మేము. అలా కాదు చెప్తాను, అలా కాదమ్మా.
రాష్ట్రం ఉన్నాడు. నేను ఒక ఉర్దూ స్కూల్ పోతే ఎంతమంది భోజనం చేసి వచ్చారంటే నూటికి తొంభై ఎనిమిది మంది పిల్లలు లేచి నిలబడ్డారు, మాకు మధ్యాహ్నం భోజనం లేదు. ఇప్పుడు ఆ రోజుల్లో నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు నేను అక్కడి నుంచి సీఎం గారికి ఫోన్ చేశా, సార్ మధ్యాహ్నం భోజనం మేము ప్రభుత్వ స్కూల్లో ఇస్తున్నాం, మున్సిపల్ హై స్కూల్స్ కూడా ఇవ్వాలా అని చెప్పి. అప్పుడు మున్సిపల్ హై స్కూల్ కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కూడా మధ్యాహ్నం భోజనం ఇస్తామని చెప్పి నేను క్యాబినెట్ పాస్ చేయడం. దాన్ని మనం హర్షించాలా. ఎక్కువగా ఎవరు లబ్ధి పొందుతారో మన బిడ్డలే. మన దగ్గర కదా డబ్బు లేదు. ఇక్కడ బిడ్డలు చూస్తే ఏ రకంగా ఉన్నారా? మీరు ఒక్కొక్కరు ఇదే కమ్యూనిటీ, ఇదే మహిళలు వేరే కమ్యూనిటీలో పెడితే ఏ రకంగా ఉంటారు? మన పిల్లలు ఎంత పేదరికం మన ముఖాలు కనపడంలే. మన పిల్లలు చూస్తే ఎక్కడ సోమాలియాలో ఎక్కడ సూడాన్లో ఉన్నట్టున్నారు. అది పేదరికం మంది. మన దగ్గర ఏం డబ్బు ఉంది? డబ్బుకు ఎదగాలంటే మనం ఏం చేయాలి? నేను టెక్స్టైల్ పార్క్ వచ్చింది డిస్కషన్. నేను వచ్చినప్పుడు సార్ చెప్పా, నేను కొనుక్కున్నాను కాబట్టి ఇది బజార్లో ఏడాది కొనుక్కుంటే ఆయన ఆయన క్యాబినెట్ ర్యాంకింగ్ సిస్టమ్ సలహా ఇచ్చింది అబ్బాయి గారు సలహా ఇచ్చి ఆ సలహా ఇస్తే పాటిస్తాం. రాజకీయాలు మాట్లాడడానికి రాజకీయాలు మాట్లాడడానికి నేను ఒకటి నాలుగు మాట్లాడడానికి రాదు. నేను ఇది వ్యవసాయం అది కావాల్సింది నేను ఒకటే బాగుపడడం కాదు, అందరూ బాగుపడాలి. మనం అందరం బాగుపడడానికి మనం ఏం చేయాలి? మన పిల్లలు అంత ఆర్థిక పరిస్థితి ఏదైనా సాధించగలుగుతాం. ఆర్థికంగా ఎదగకపోతే ఏమి సాధించలేము. కాబట్టి మనము ఈ కార్పొరేషన్ కలిపి చేస్తాము, కార్పొరేషన్ కార్పొరేషన్ ఇంకో కార్పొరేషన్ సృష్టిస్తాం, చేస్తాం. మనం సమాజానికి చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నేను కోరుతున్నాను. ఫైనాన్స్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ నేను డైరెక్టర్ గారు మాట్లాడి పెద్దలు ముఖ్యమంత్రి అక్కడే వచ్చేది. చెత్త ఎక్కడ వస్తుందంటే ఆ వాడ ప్లేస్ ఎక్కడ వస్తుంది. నా వాడ మీ వాడ మీ వాడ కావాలి కాదు. ఎవడో కూడా మన వాడు ఉన్నాడని ఆలోచన చేయడు. వాడు అది వచ్చేది కాదు. వాడు మనం ఏం చేయాలి? నేను చేయడం చేయాలి. నేను కూడా మా ఊరు డెవలప్మెంట్ చేస్తాను.